హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా ఇంగ్లీష్ కథ చదువుతూ, షెర్లాక్ హోమ్స్ చదువుతూ దాంట్లో ఉన్నటువంటి వాటిని అర్థం చేసుకుంటానికి ప్రయత్నించుదాం. చూడండి. Just walk on a little way dear, కొద్దిగా ఉన్నాడు డియర్ అని చెప్పి Missus said Missus Barclay. Missus Barclay అన్నది. I want to have a word with this man. I want to have a word with this man. ఈ మనిషితో నేను ఒక మనిషి కొద్దిగా మాట్లాడాలి అంటాం కదా, అట్లా అనమాట. ఏ వర్డ్ ఉంది. There is nothing to be afraid of. భయపడవలసింది ఏమీ లేదు. She tried to speak boldly. ధైర్యంగా మాట్లాడటానికి ప్రయత్నించింది. But she was still deadly pale. అంటే చూడడానికి ఆమె చాలా పేల్గా ఉంది, ఆమె మొహం అంతా పాలిపోయినట్టుగా. And could hardly get her words out for the trembling of her lips. ఆమె పెదాల నుంచి ఆ వర్డ్స్ ఎలా వస్తున్నాయి? ట్రెంబ్లింగ్. ట్రెంబ్లింగ్ అంటే కొద్దిగా షివరింగ్ అవటం, వణకటం. I did as she asked me. ఆమె చెప్పినట్టుగానే నేను చేశాను. And they talked together for a few minutes. కొన్ని మినిట్స్ పాటు మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరు. Then she came down the street with her eyes blazing. ఆ తర్వాత ఆ మెల్లగా నడుచుకుంటూ వచ్చింది. ఆమె ఐస్ బ్లేజింగ్, మండుతున్నట్టుగా ఉన్నాయి. And I saw the crippled wretch. అంటే ఆ వచ్చిన అతను ఉన్నాడు కదా ఇంకోతను, ఆ క్రిపుల్డ్ రెచ్ అంటే ఆ పనికిరాని వెధవ అని ఒక్కోసారి తిడతాం కదా, అట్లా అనమాట. Standing by the lamp post, ఆ ల్యాంప్ పోస్ట్ దగ్గర నిలబడి ఉన్నాడు. And shaking his clenched fist. Clenched అంటే మూసి ఉండటం, ఫిస్ట్ అంటే తెలుసు కదా, పిడికిలి. మూసున్న పిడికిల్ని అతను మరి షేకింగ్, వణుకుతూ ఉన్నాయి అతని పిడికిళ్ళు. ఇన్ the air, ఇది గాల్లో. As if he were mad with rage. Rage అంటే బాగా కోపం, కోపంతో పిచ్చి, మ్యాడ్ పిచ్చి వచ్చేసినట్టుగా అనమాట. అట్లా ఉన్నాడు, చాలా ఇదిగా రేజ్ అవుతూ. She never said a word until we were at the door here. ఈ డోర్కి వచ్చేంత వరకు, ఇక్కడికి వచ్చేంత వరకు మేము ఏం మాట్లాడలే, ఆమె ఏం మాట్లాడలేదు. When she took me by the hand and begged me to tell no one what had happened. ఏమి జరిగిందో అది ఎవరికీ చెప్పకు అని బతిమలాడింది. Begged me. It is an old acquaintance.
అక్వైంటెన్స్ అంటే తెలిసిన వాళ్ళు, అంటే అతను చాలా బాగా పాత తెలిసిన అతను అని చెప్పేసి ఉంది. Of mine who has come down in the world, బాగా తెలిసిన అతను అలా కనపడ్డాడు అని చెప్పేసి ఉంది. Said her. When I promised her I would say nothing, she kissed me. నేనేం చెప్పనులే అని చెప్పేసి అన్నా. అప్పుడు ఆవిడ నన్ను ముద్దు పెట్టుకుంది. And I have never seen her since. ఇంకా అప్పటి నుంచి ఆవిడ నేను చూడలేదు. I have told you now the whole truth. మొత్తం సత్యం అంతా చెప్పేశాను నేను, whole truth. And if I withheld it, నేనే ఏదైనా ఆపి ఉన్నట్టయితే, from the police, it is because I did not realize then the danger in which my dear friends my dear friend stood. నా ఫ్రెండు మరి డేంజర్లో ఉన్నదేమో అని చెప్పి నేను కొన్ని ఆపి ఉండొచ్చు ఉంటే, ఏదైనా ఆపి ఉంటే అది నాకు తెలియదు. I know that it can only be to her advantage. ఏం చేసినా ఆమె అడ్వాంటేజ్ కోసమే. That everything should be known. ఏది తెలిసినా దానికోసం అని చెప్పేసి ఆమె మిస్ మారిసన్ అన్నది. ఈ రోజుకి ఇది చాలు. రేపు ఇంకొద్దిగా పార్ట్ చదువుకుందాం స్టోరీలో. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి. Thank you very much. Let's meet tomorrow with another part of the story.